నీళ్ళు ఎత్తుకురా.
అది చెల్లించేసావా?
జల్దీ.
మా ఏం చేస్తున్నారు మా?
ఏం కావాలా? చపాతీ కావాలా, పూరి కావాలా?
ఏదైనా ఓకే.
ఏదైనా ఓకే. దీన్ని క్యారెట్ వేస్తా.
క్యారెట్ వేసి
చపాతి.
క్యారెట్ చపాతీ, క్యారెట్ పూరియా, ఏదైనా ఒకటి.
చపాతి.
చపాతీ కావాలా?
అండి.
ఏదైనా చేసుకోవచ్చు. పిండి కలిపి పెట్టేస్తానా?
క్యారెట్ వేసి ఎక్కువ చేస్తావు కదా నువ్వు. మా అక్క వచ్చేసి ఎప్పుడు చపాతీ చేసినా పూరీ చేసినా క్యారెట్ అయితే వేస్తాను అనమాట. సో ఇక్కడికి వచ్చింది కదా నా దగ్గరికి, క్యారెట్ వేసి ఏమై నువ్వు చేస్తానే ఉంటావు కదా అని చెప్పన్నాను.
కొంచెం కలుపుదామా?
అండ్ ఎక్కువ మంది ఉన్నాం కదా, మనం పూరి చపాతీ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. సో పిల్లలు ఏమన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం పని చేస్తారు కాబట్టి ఇంకా ఇది చేసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట.
అందుకని నీకోసం ఎత్తి పెట్టాను నేను ఈ బ్యాగ్.
అందుకని నేను ఇంత పెద్ద ప్యాకెట్ ఎందుకు తీసుకున్నావు, మీ ఇద్దరికి పోయి అని చెప్పి అంటాను నేను దాని నుంచి.
నాకు
అయిగోమా.
కడుక్కోరా.
కడుక్కో, షింకులో కడుక్కోరా తల్లి.
ఇవి వచ్చేసి సన్న తురుమే కదా, సన్న తురుముతో తురిమేదా లావు తురుముతా?
సన్న తురుము బాగా.
సన్న తురుమే కావాలే. ఉప్పు వేసావా?
నాయన సాల్ట్ డబ్బా కడుక్కురా నాయన. తెలుసా సాల్ట్?
తెలుసు.
ఎందుకు తెలీదా? ఐమింట్లో ఎందుకే? నాకు పూరియే ఇష్టము, కాకపోతే ఆయిల్ ఫుడ్ కదా, సో ఎప్పుడో ఒకసారి తింటాం అనమాట. ఇప్పుడు చపాతీయే కదా.
చాలు సాల్ట్ ఎక్కువ తినకూడదు సాల్ట్.
నువ్వు మరీ తక్కువ వేస్తున్నావు సాల్ట్.
ఇబ్బంది ఏం లేదు కానీ ఆడ హై బీపీ పెరిగిపోతుంది ఇప్పుడే ఉండేది బీపీ చాలు. కానీ
ఉండంగా ఉండంగా ఎక్కువ ఆరోగ్యాలు పట్టించేస్తుంది.
వైట్ దేనికి మంచిది కాదు, మైదా కూడా డేంజరే.
నేను దేంట్లో అయినా కాంప్రమైజ్ అవ్వచ్చు కానీ ఉప్పులో తక్కువ అయితే అసలు తిన్నాం, అది నా బాధ.
అన్నిటికీ చెడ్డ ఉప్పే.
అన్నిటి చెడ్డ ఉప్పేనా? షుగర్ కదా, షుగర్ కదా.
రైస్ కూడా, రైస్ కూడా అది తింటేనే షుగర్ బీపీ వస్తుంది అంటుంటే, షుగర్ కాదంటే కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది.
సన్న తురుము అయితే ఇట్లా సన్న తురుము అయితే అంటే దాంట్లో ఇముడుకునేస్తుంది అనమాట, పిండిలో
బాగా అదే
ఇముడుకునేస్తుంది అనమాట. లావు తురుము కానీ అయితే మన తాలింపులకి వాటికి పైన ఉంటుంది కదా, ఈ లావు తురుము అయితే తాలింపులు బాగుంటుంది.
కీర్తి రామా వాటర్ దామా.
తాలింపు కూడా నేను కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే ఎప్పుడు చేయను, ఎందుకంటే పలుకులు పలుకులుగా ఉంటుంది, ఎందుకో కలుపుకునే అంత నాకు నచ్చదు అనమాట. ఇట్లా తురుము వేసుకుంటాను, ఈ పై తురుముతో తాలింపు తురుము వేసుకుంటే తాలింపు కూడా చాలా బాగుంటుంది. అంటే కొంతమంది పలుకులుగా చేస్తారు చాలా వరకు, నేను అలా చేయను అనమాట. కేజీ పిండి పైన పోసింది అనమాట. రేపు మార్నింగ్ కూడా చపాతీకి ఈ పిండి కలిపి
కలిపి పెట్టి పెట్టుకునేస్తే
అటుగానే
మనకు అవసరానికి కొద్దిగా తీసుకున్నాము వాడతాం.
ఒరే ఇందాకే నిండకి ఎత్తుకొచ్చుంటే సరిపోయింది, ఇందాక ఇన్ని ఎత్తుకొచ్చావు, ఇప్పుడు తాగేద్దామా?
సర్లే మన ఇద్దరం తాగేద్దాం అంతే కదరా.
అయ్యో
అయితే
పొయ్యి ఇంకా.
బీట్రూట్ కూడా వేసుకోవచ్చు కదా,
ఆయిల్ డబ్బా ఎత్తుకొని వచ్చేసి బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. మనకు కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఇబ్బంది ఏముందా?
బీట్రూట్ కలర్ అయితే చూడడానికి ఇంకా బాగుంటుంది.
నేను బీట్రూట్ నిన్నేం చేశానా, మిక్సీకి వేసేసి జ్యూస్ ఇచ్చాను కదా వీళ్ళకే, దోశ పిండిలు వేసి కలిపేసిన నేను దాక్కుండా.
ఆహా. జ్యూస్ చేసిన జ్యూస్ మిగిలిపోయినాయని
ఆహా తాగలా నేను.
ఆహా, ఎందుకని?
నిన్న బీట్రూట్ జ్యూస్ అది తెల్లగా ఉంది బీట్రూట్, నాకేం ఇష్టపడుతుంది అట్లా తాగాలని అనిపించలా.
ఆహా, సరిపోతాయి 2 క్యారెట్లు.
సరిపోతుంది సరిపోతుంది చాలు.
ఓకే.
ఏం తురుముతున్నావా?
ఇవి ఇవి స్టార్టింగ్లో నా పెళ్ళైన కొత్తల్లో అయితే ఇట్లా తురిమేటప్పుడు ఇది తెగిపోయేది దీని దూరంతో ఉంటే.
కష్టం అనిపించింది.
నాకే కాదు చాలా మంది కూడా ఫస్ట్ స్టార్టింగ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి దీని దగ్గర మాత్రం. వన్స్ అలవాటు అయితే చాలా సప్ప సప్ప అయిపోద్ది.
నేను కూడా టీ పొడి ఉడకతా ఉంది, దాని మీద ఇది పెట్టేసింది, అల్లం పసు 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 తురిమేసింది, అన్నం పెట్టేస్తా.
నువ్వంతే టీ గ్యాస్ మీద పెట్టా దాని మీద ఇట్లా తురిమేస్తావు అల్లం.
అవును అలవాటు అలవాటు.
అదే అలవాటు అయితే మనకి ఓకే. ఈ అయితే నలిగిపోయేది, చర్మాలే లేసిపోయేది ఫస్ట్లో అయితే.
నాకు కూడా ఫస్ట్ అట్లానే ఉంది. తురుము తురుము కానీ తొందరగా
నా తొందరగా అయిపోద్ది. కాకపోతే ఏంటన్నా మాట్లాడతా
కానీ చక్ చక్ వేస్ట్ ఎందుకు వాళ్ళని, అది కూడా తింటే.
అంతేలే, అది చెత్తది. మామిడికాయ పచ్చడి కూడా నేను తురుము వేసుకొనేసి అట్లా పచ్చడి చేసుకుంటాను నేను. మామూలుగా ముక్కలు చేసి మిక్సీకి వేసుకున్నట్టయితే చేసుకోను, తురుము వేసుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అవును నేను ఇందాక తిరగ మాత పెట్టుకున్నాను.
కొయ్యడానికే లేట్ అవుతుంది నా దృష్టిలో, తురవడానికి అసలు లేట్ అవ్వదు.
మిరప్పొడి వేస్తావా పచ్చిమిరపకాయలు వేస్తావా?
నేనమ్మా మామిడికాయ దాంట్లో ఎండుమిరకాయలు వేస్తాను,
పచ్చి ఎండియా?
ఎండుమిరకాయలు వేసుకుంటా.
మిరప్పొడి వేసేసి బాగుంటుంది.
ఏంది మామిడికాయ దాంట్లో, మామిడికాయ పచ్చడిలో? ఆహా, నేను ఎప్పుడు చూడలా.
ఆశీర్వాద పొడి ఉంది చూడు, ఎర్రకారం, అది కానీ వేసుకునేస్తే బాగుంటుంది.
కలర్ కూడా బాగుంటుంది అది.
అప్పటికప్పటికే తిరగమాత పెట్టేసుకునేస్తే
కొంచెం వాటర్ తగ్గినట్టున్నాయి.
పోస్తా. నువ్వు అది కానీ పోసేసావు అనుకో, ఒకటేసారి నీళ్ళు పోసి కలిపేస్తా.
దీనికోసమా? ఎక్కువ క్వాంటిటీ కదా, సో అందుకని అనమాట 2 పెద్ద గడ్డలు అయితే సరిపోయాయి. అదే చిన్న చిన్న గడ్డలు అయితే ఒక 5 గడ్డలు అయితే కావాలి. ఈ పెద్ద గడ్డలు కదా అందువల్ల 2.
పోసి ఇటు పోసి. భలే వచ్చింది కదా, భలే వచ్చింది కదా.
వస్తూ ఉంటుంది, ఆగలేకపోతున్నా, బాగుంది.
తురుము బాగా వస్తుంది ఇది, స్ట్రాంగ్. నాది అట్ట అడ్డు అటు పట్టుకుంటూ వంగిపోయేటట్టు, నువ్వు కూడా దెబ్బకి ఎరగొట్టేసావు.
అవును. ఓ అది ఎన్ని రోజుల నుంచి ఉందన్న? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది.
నీకేమైంది?
నా పెళ్ళైనప్పుడు కొనుక్కున్నా అంతే, అప్పటి నుంచి అదే.
దీంట్లో నీరు ఉంటుంది ఒక రవ్వ.
నీరు కొంచెం వాటర్ ఉంటుంది, సో అందుకని కొంచెం తక్కువ వచ్చిందంట ఇందాక వాటర్ని. కొద్దిగా సాల్ట్ మాత్రమే వేసింది. అదే మనం పూరి కనుక చేసుకున్నామంటే కొద్దిగా చక్కెర, అలాగే బొంబాయి రవ్వ ఒక 2 స్పూన్లు, అంటే ఎక్కువ క్వాంటిటీ కదా, ఒక 2 స్పూన్లు వేసుకుంటే అప్పుడు పూరికి బాగా పొంగుతాయి. చపాతీకి కాబట్టి మనం ఓన్లీ సాల్ట్ మాత్రం వేసుకున్నాం.
క్యారెట్ కలిపితే ఇంకా స్మూత్గా ఉంటుంది. తినేవాళ్ళు కూడా తిన్నవాళ్ళు కూడా తినేస్తారు.
ఆహా, స్మూత్గా వస్తుందా?
స్మూత్గా తినడానికి మెత్తగా వస్తుంది, చిన్న చిన్న. వేస్తా వేస్తా.
ఇప్పుడు చెప్పండి ఏందో దద్దీలా.
ఆయిల్ ఇంకా వేయలేదు, మళ్ళీ వేస్తుందంట.
నీళ్ళు కూడా కొద్దిగా తక్కువ వేసేద్దాం.
ఏం చేసావా?
బాగుందిలే, ఉంచుకో.
నోట్లో కీర్తి
ఆ ప్లేటు.
కీర్తి సాల్ట్ కూడా పెట్టే నాన్న. సాల్ట్
మనం పెట్టలేము, నేను తిరగలేను ఇంకా.
వేసుకున్నావా కొద్దిగా?
తిరగలేనంటే
ఇంకొద్దిగా వేస్తా నీళ్ళు.
వాటరా ఒక్కరని వద్దు, ఎక్కువ వద్దు, ఉమ్మ ఎక్కువ వస్తాయి.
మరి అంత గట్టిగా ఉన్నా కూడా బాగోదు.
నేను ఆమె కలిపేదా? కీర్తి కలుపుతా అంటే ఎక్కువ క్వాంటిటీ కదా, మామూలు అర కేజీ కాలు కిలో అంటే ఊరిని ఈజీగా కలిపేయచ్చు. ఇది కేజీ పైనే ఉంది,
కేజీ ఉందా పిండి? క్యారెట్ మళ్ళా
అందులో క్యారెట్ వేసాం కదా, అది ఇంకా అదనమైంది అనమాట.
ఏమే క్యారెట్ చపాతీ ఏం కావాలి? ఏ క్యారెట్ చపాతీ పూరి?
చపాతీలు అయితే రెడీ అవుతున్నాయి అన్నమాట.
అవిందా?
వెయిట్ వెయిట్ వెయిట్, బాగా కాలితే ఎత్తు.
నా పని ఇది.
నీ పని అది.
నీ పని తెచ్చిచ్చే పనియా? లాస్ ఎక్కువ పని వచ్చేసి అంటే చపాతీలు చేసే పని అనమాట.
నాదొచ్చి మూత తీసే పని.
మూత తీసే పని. లైట్గా ఆయిల్ ఎన్ని
చాలా కలర్ కనిపిస్తుందా
కనిపిస్తున్నాయి,
చూడు. క్యారెట్ అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ.
ఇది అక్కడ కూడా క్యారెట్ చాలా ఉన్నాయి. ఒక్క చపాతీ 1 2 3 4 5 6 ఉన్నాయి.
కొంచెం ఆయిల్ కనుక వేసుకుంటే కొంచెం
నీకు వేడవుతుంది అనుకుంటే తినే ముందు 2 గ్లాసులు నీళ్ళు తాగేసి,
వేడవుతుంది అనుకుంటే తినే ముందు గ్లాస్ నీళ్ళు తాగేసేయాలా?
2 గ్లాసులు నీళ్ళు తాగేసి, 2 గ్లాసులు నీళ్ళు కానీ లేదంటే ఒక గ్లాసు మజ్జిగ తీసేసుకో.
అది తింటా వేడి అవుతుంది అనుకుంటే అది తాగుతారా?
అట్లా చేసుకుంటే వేడి కాదు. ఇవన్నీ శంకర్ మిస్ నేర్పించిందమ్మా నాకు, ఏమీ తెలియదు పాపం. శంకర్ మిస్ నేర్పించింది నాకు. ఇవన్నీ వేడి అవుతుంది ఈ వస్తువు నాకు వేడి అవుద్ది కదా అనుకుంటే గ్లాసు కానీ ఒక గ్లాసు మజ్జిగ కానీ ఒక 2 గ్లాసులు నీళ్ళు కానీ తాగేస్తే వేడి
వేడవదు.
నేను మిస్ అయిపోయా ఒకటి.
కాదమ్మా.
నా బుజ్జిది వచ్చేసింది.
క్యారెట్ వేయటం, బీట్రూట్ వేయటం కూడా ఆమె నేర్పించింది.
బుజ్జిది
రాగి పిండి
నా బుజ్జిది.
అంతే, గురువు దగ్గర చెప్పించుకోవాలా? చెప్పించుకోకపోయినా తెలివితేటలైనా ఉపయోగించాలి, ఏదో ఒకటి ఉండాలి.
స్కూల్లో నేర్చిపోయినా ఇప్పుడు నేర్చుకున్నావా? పెద్ద అయినా నేర్చుకున్నావా?
మరి ఆహా, ఈ వస్తువు మనం తింటే పడదు కదా, దీనికి ఏది పరిష్కారం అవుద్ది?
అవును, తినాల్సి వస్తుంది, దానికి ఏది పరిష్కారం?
తినాలని ఆపేక్ష ఉంటుంది కదా, తినాలి కదా, ఇది ఏదన్నా అవుద్దేమో అని అనుకుంటే దానికి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది కదా. అట్లా అటువంటి వాళ్ళు ఉంటే సలహాలు ఇస్తా ఉంటే అన్నీ నేర్చేసుకోవచ్చు. రాగి పిండి కూడా చేసుకోవచ్చు. రాగి పిండి కూడా చపాతీలో కలిపేసి, చపాతీ పిండిలో రాగి పిండి ఉంటుంది కదా, అంతకుముందు అదే చేశాను నేను.
అవునులే, చేసావు అంతకుముందు చేసావు, అంతకుముందు చేసావు నువ్వు.
రాగి పిండి గోధుమ పిండి రాగి పిండి రెండు కలిపి పెట్టుకునేసి క్యారెట్ కూడా వేసుకోవచ్చు దాంట్లో ఇదే విధంగా.
అక్కడికి నేను వచ్చినప్పుడు చేసావు. ఓకే, వేసేయ్.
తిను తిను.
ఇందులో కాంబినేషన్ పప్పు అన్నమాట.
బీరకాయ పప్పు.
పప్పు చూపియా.
పప్పు చూడాలా?
పప్పే బాగుంటుంది వీటిలోకి. మామూలుగా ఉల్లగడ్డ తీగురు కన్నా పప్పు అనేది చాలా బాగుంటుంది.
సొరకాయ తీగూర చేసుకున్నా కూడా బాగుంటుంది. ఉత్తి ముద్దపప్పు చేసుకున్నా పెసరపప్పు కూడా బాగుంటుంది.
సరిపోద్ది అంతమందికి పప్పు అదే పప్పు.
అదే అదేనా ఉండేది.
ఎక్కువ చపాతీలు చేసుకున్నట్టున్నావు అంటున్నా.
ఎక్కువ చపాతీలే చేసుకున్నా.
సూపర్ ఉంది కానీ
అట్లా కాదు, మనకి సరిపడగా ఇంకా మిగిలేటట్టు చేసుకుంటున్నట్టున్నావే అంటున్నా.
ఏం కావాలి?
లేదు, మనిషి నాలుగు లెక్కనేసా తినేవాళ్ళు తింటారు, మనం ఏం చేయలేం.
ఆహా.
మళ్ళా ఇదే విధంగా సెగబెట్టేస్తే పొద్దున్న నేను టిఫిన్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా అడిగిపో. అమ్మ బయట మనం ప్రయాణాలు చేసేటప్పుడు 2 రోజులు ఎత్తి పెట్టుకుని ఇట్లా చపాతీలా మనం చేసుకున్నట్టే బాగుంటాయి. బయట అయితే అదొక విధంగా ఏదోగా ఉంటాయి.
లైట్గా ఆయిల్.
అంతే.